శ్రీవల్లి హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. భోగి అంటే అర్థమేమిటి? పండుగలో పరమార్థం ఏమిటి? తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇంచుమించు ఉపోద్ఘాతంలో చెప్పాం మనం, అంటే పరిచయం. గోదమ్మ రంగనాథునితో భోగము అనుభవించిన రోజు. భోగి అంటే భోగము కలది. భోగి దీర్ఘం తీసామనుకో, భోగమును ఇచ్చేవాడు ఎవరైనే? పరమాత్మ. ఈనాడు గోదమ్మ పరమాత్మతో కలిసినది. పరమాత్మను భర్తగా పొందటానికి ముప్పై రోజులు వ్రతం చేసింది. ఈ వ్రతం ద్వాపర యుగంలో గోపికలు కృష్ణ పరమాత్మను భర్తగా పొందటానికి చేసిన వ్రతం. ఈ కథను తండ్రి ద్వారా వింది. వారు ఆనాడు కృష్ణుణ్ణి భర్త కావాలని కోరుకొని వ్రతం చేస్తే భర్త లభించాడు కదా, నేను చేస్తే ఎందుకు లభించడు? తండ్రిని అడిగింది. అమ్మా, ఆనాడు కృష్ణుడు ఉన్నాడు, ప్రత్యక్షంగా ఉన్నాడు, వాళ్ళు ప్రత్యక్షంగా ఉన్నారు, అందరూ కలిసిమెలిసి ఆడుతూ పాడుతూ తిరిగారు. తన పక్కన ఉన్నవాడు వాడు భర్త కావాలని కోరుకున్నారు, ఆయన కోరుకున్నాడు. అసలు రహస్యం ఏమిటంటే ఆయన కోరుకున్నాడు, వీళ్ళు కాదు. వేదం, వేదాంతం, శాస్త్రం, ధర్మం చెప్పే రహస్యం ఇది, గుర్తుంచుకోవాలి. మనం కోరుకుంటే కాదు, ఆయన కోరుకుంటే అవుతుంది. మన యజ్ఞములు, దానములు, తపస్సులు, ధర్మములు, వ్రతాలు, తపస్సులు ఇలాంటి వాటి వల్ల స్వామి దొరకడు. నా మాట కాదు. నాయమాత్మా ప్రవచనేన లభ్య న మేధయా న బహునా శృతేన యమేవ ఏష వృణుతే తేన లభ్య. పరమాత్మ ఎవరిని వరిస్తాడో వారికి దొరుకుతాడు, మాకు దొరుకుతాడు ఆయన. గోపికలతో కలిసిమెలిసి ఉండాలని, తిరగాలని, అందరికీ అందుబాటులో ఉండాలని, వారితో సేవలు చేయించుకోవాలని, ఇంకొంచెం లోతుగా వెడితే వారికి సేవలు చేయాలని తాను వచ్చాడు. ఇది ఆయన భోగం, మన భోగం కాదు. అమ్మవారు స్వామితో అనుభవించిన భోగం భోగి అయితే, భక్తులతో పరమాత్మ అనుభవించే భోగానికి భోగి.
ఎందుకంటే గోదమ్మ వ్రతం చేసింది. ఆమె వెళ్ళిందా శ్రీరంగానికి? వెళ్ళగలిగిందే? స్వామే వల్లభదేవుడు రాజుగారి కలలోకి వచ్చి పంపండి శ్రీవిల్లిపుత్తూరుకు పల్లకిని, గోదమ్మను తీసుకొని రండి, నేను కళ్యాణం చేసుకుంటాను అని చెప్పితే కదా వీళ్ళంతా వెళ్ళింది. పెరియాళ్వారు వారు అయ్యా స్వామి ఆజ్ఞ, పదండి పోదాం. ఆయనే వ్రతం చేయించాడు. మొదటి నుంచి జాగ్రత్తగా చూస్తే ద్వాపర యుగంలో రేపల్లెలో వర్షం పడకుండా కరువు తెప్పించింది ఎవరు? ఆయన కదా. అసలు పరమాత్మ ఉంటే కరువు వస్తుందా అండి? మరి ఇది ఏం కరువు? దొంగ కరువు కదా, ఆయన తెప్పించిన కరువు. పిల్లలు కావాలి, గోపికలు తన దగ్గరికి రావాలి, వారికి తాను దొరకాలి, వారి సేవ తాను చేసుకోవాలి. తాను తెప్పించిన కరువు జాగ్రత్తగా ఆలోచించండి. కరువు ఆయనే తెప్పించాడు, వ్రతం చేయాలని ఆయనే బుద్ధి పుట్టించాడు, అందరినీ ఆయన దగ్గరికి రప్పించాడు, ఆయనే లేచి వచ్చాడు, ఆయనే స్వప్నంలో వచ్చి అమ్మాయిని పిలిపించాడు, వివాహం చేసుకున్నాడు. ఎవరికి భోగం? గోదమ్మక స్వామికి. కాబట్టి జాగ్రత్తగా చూస్తే పరమాత్మ భక్తులతో భోగరసాన్ని అనుభవించిన రోజు కాబట్టి భోగి. ఇది అనాది అనంతమైన సంప్రదాయానికి, ధర్మ ప్రవాహానికి ఇది ఒక బీజం. నిరంతరం పరమాత్మే జీవాత్మలతో తమకు కావలసిన సేవ చేయించుకుంటాడు. అనేన ఆత్మ అనేన జీవేన ఆత్మన అనుప్రవిశ్య నామరూపే వ్యాకర వేదం చెప్తుంది. పరమాత్మే జీవునిలో చేరి, ఈ శరీరంలో చేరి, ఈ శరీరంతో తనకు కావలసిన సేవలు చేయించుకుంటాడు, తాను సంతోషిస్తాడు. మనం కేవలం ఉపకరణం, సాధనం. స్పూన్ ఉంటుంది, మనం స్పూన్తో పాయసం తింటాం కదా. పాయసం తీయగా ఉందని మనం అంటామా, స్పూన్ అంటుందే? మనం స్పూన్ లాంటి వాళ్ళం, ఆయన తినేవాడు. కాబట్టి తాను కోరుకున్న రీతిలో తనను కోరుకున్నటువంటి జీవాత్మతో కలిసి తాను భోగం అనిపించి అనుభవించిన రోజు భోగి. జీవులు పరమాత్మను సేవించాలని బోధించిన రోజు భోగి. పరమాత్మను చేరటం, పరమాత్మ కైంకర్యం చేయటం కంటే వేరే కోరికలేవి మాకు వద్దు అని జీవులతో అనిపించటం నిజమైన భోగి. త్యాగం కావాలి, కోరికలు ఉండకూడదు, ధర్మాన్ని ఆచరించాలి, స్వార్థం నిర్ పూర్తిగా నిర్మూలించబడాలి. ఈ నాలుగు భోగికి అర్థం.
మరి ఉత్తర